సమగ్ర శిక్ష ఉద్యోగులకు మద్దతు తెలిపిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి. మీ పోరాటానికి నా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి యాదగిరి శేఖర్రావు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన సమ్మె సోమవారం నాటికి ఇరవై ఒక్క రోజుకు చేరుకుంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి యాదగిరి శేఖర్రావు సోమవారం సమగ్ర శిక్ష ఉద్యోగుల దీక్ష శిబిరాన్ని సందర్శించి వారికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు లేనిదే విద్యా వ్యవస్థ లేదని, అలాంటి వారి సమస్యలను పరిష్కరించవలసిన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటుందన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే వారి సమస్యలను పరిష్కరించాలన్నారు. అనంతరం ట్రస్మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, స్వచ్ఛంద సేవా సంస్థల జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఉప్పునూతల నాగరాజు గౌడ్ మాట్లాడుతూ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో పీసీసీ అధ్యక్షుడి హోదాలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె శిబిరం వద్దకు వచ్చి మీ సమస్యను పరిష్కరించడం నేను ముఖ్యమంత్రినైతే టీ తాగిన సమయం సరిపోతుందని చెప్పిన రేవంత్ నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం గడిచిపోతున్నా వీరికిచ్చిన మాటను మర్చిపోయారన్నారు. విద్యా వ్యవస్థలో వీరు లేనిదే జిల్లా విద్యాశాఖ అధికారి సైతం ఏ పని చేయలేరని, ఏ పనికైనా సమగ్ర శిక్ష ఉద్యోగుల ముఖ్యులన్నారు. నేడు వీరి సమ్మెలో ఉండడం వల్ల మండల స్థాయిలో మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం, జిల్లా స్థాయిలో జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం వెలవెలబోతుందన్నారు. అక్కడ ఏ పనులు జరగడం లేదని వెంటనే ప్రభుత్వం స్పందించి వీరి సమస్యలను పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్షులు శరత్ చంద్ర, జిల్లా కోశాధికారి నిస్సి శాంసన్, రాష్ట్ర నాయకులు శివరాత్రి యాదగిరి ఆనందరావు, జిల్లా నాయకులు శ్రీనివాస్ రాజారాం, రాజు చంద్రశేఖర్, భాస్కర్, రమేష్, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి సంపత్, మహిళా అధ్యక్షురాలు వాసంతి, నాయకులు శ్రీధర్ రాములు, శైలజ, సంతోష్ రెడ్డి, కాళిదాసు, వనజ, బంగా శ్రీవాణి, కళ్యాణ్, సంధ్య, లింగం కృష్ణ, దినేష్, వీణ, లావణ్య ఐదు వందల మంది సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రపతి లెక్క రబ్బర్ స్టాంప్ మాత్రమే ఎంఈఓలు, డిఓలు. మీరు మాత్రం మొత్తం వర్క్ చేసే వాళ్ళు, మొత్తం మీ మీదనే ఆధారపడి ఉన్నది ఎంఈఓ ఆఫీస్ కానీ, DO office కానీ, హైదరాబాద్లో ఉన్న ఎస్ఎస్ఏ ఆఫీస్ కానీ. మరి ఎంత చక్కని పని విద్యారంగంలో మనమంతా కూడా కేజీబీవీ కానీ, ఇలా దానికి సంబంధించిన ఉద్యోగస్తులు, అది ఎంఈఓ లెవెల్లో కానీ, ఎంఆర్సీ లెవెల్లో కానీ, ఇవాళ ఏపీఓ లెవెల్లో కానీ, డిఓలో, ఇలా హైదరాబాద్లో ఉన్న ప్రతి కేంద్రంలో కూడా మీరు చక్కగా పొందుపరిస్తేనే ఇలా విద్యార్థుల యొక్క రికార్డు కానీ, విద్యార్థుల భవిష్యత్తు కూడా అంధకారం కాకుండా భారతదేశానికి గొప్ప విజేతలుగా అందించిన.